హాయ్ అండి, ఇక్కడైతే నేను గోరుచిక్కుడుకాయలు ఉంటాయి కదా, ఆ ఫ్రై అయితే చేస్తున్నాను, గోరుచిక్కుడుకాయ ఫ్రై. దీనికోసం అయితే మనం లేతగా ఉన్న చిక్కుడుకాయలు తీసుకుంటేనే ఈ chikkudukaaya fry చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ లేతవి గోరు చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను. ఇవైతే మంచిగా చిన్న చిన్న ముక్కల్లాగా ఒలిచేసి ఇలా వాటర్తో శుభ్రంగా 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని ముక్కలు అయితే నేనైతే ఇక్కడ కుక్కర్లో ఉడికిస్తున్నాను. మీరైతే కొంచెం టైం ఉంటే దబర్లో ఉడికించుకున్నా కానీ టేస్ట్ బాగుంటాయి, కుక్కర్లో తొందరగా అవుతుంది అనేసి నేను ఇక్కడ కుక్కర్లో అయితే యాడ్ చేస్తున్నాను ఈ ముక్కలు అయితే. ముందుగా ఇలా చిన్న చిన్న ముక్కల్లా తుంచేసుకొని 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని కుక్కర్లో అయితే వేస్తున్నాను. వేసి 1.5 గ్లాస్ అయితే నేను ఇక్కడ వాటర్ యాడ్ చేస్తున్నాను కుక్కర్లో. ఇదిగోండి, వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇది స్టవ్ పైన పెట్టి స్టవ్ ముట్టించేస్తున్నా. ఇదిగోండి, ఇలా పెట్టిన తర్వాత ఒక్క బాయిల్ అలా వచ్చిన తర్వాత దీంట్లో అయితే కొంచెం కళ్ళుప్పు అయితే వేయాలి రుచికి తగ్గట్టు, ఈ ముక్కలకు సరిపడా. ఇదిగోండి, ఉప్పు అయితే వేస్తున్నాను, కళ్ళుప్పు. సాల్ట్ అయినా వేసుకోవచ్చు మీరు. ఒక్క బాయిల్ వచ్చిన తర్వాత ఇలా మూత అయితే పెట్టి విజిల్ పెట్టానండి కుక్కరు. అలా 3 విజిల్స్ వస్తే మనకి సరిపోతుంది, మంచిగా ఉడుకుతాయి. అలా ఎక్కువ విజిల్స్ ఎక్కువ పెట్టి ఎక్కువసేపు ఉంచామంటే మెత్తగా అయిపోతాయి ఈ చిక్కుడుకాయ ముక్కలు. అలా అని లో ఫ్లేమ్లో పెట్టకూడదు, హై ఫ్లేమ్లోనే 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే నేను 3 విజిల్స్ అయితే వేయించుకున్నాను. ఈ చిక్కుడుకాయలు మంచిగా ఉడుకుంటాయి. అలా అని ఎక్కువ ఉడికాయంటే అస్సలు బాగోదు చిక్కుడుకాయ కూర. దీనికోసం అయితే కారం ప్రిపేర్ చేసుకుందాం. అంటే ఈ కొబ్బరి, పచ్చి కొబ్బరితో బాగుంటుంది ఫ్రై అయితే. ఇదిగో నేను ఇంత పచ్చి కొబ్బరి ముక్క అయితే తీసుకొని సన్నగా కట్ చేసి అయితే మిక్సీ జార్లో వేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేశానండి. వెల్లుల్లిపాయలు, కొబ్బరి, సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఇదైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఇదిగోండి, ఇందులో అయితే కారం యాడ్ చేయట్లేదు. కొద్దిగా పావు టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశానండి ఇందులో. కొబ్బరి, ఉప్పు, వెల్లుల్లిపాయలు, పావు టీ స్పూన్ జీలకర్ర అయితే వేసాను ఇందులో. ఇదైతే పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే చిక్కుడుకాయ ముక్కలు ఉడికాయో ఇదిగోండి, కుక్కర్ అయితే మూత తీసి చూస్తున్నా, మంచిగా ఉడికిపోయాయి మనకైతే ఇక్కడ చిక్కుడుకాయలు. ఇవైతే వాటర్ అన్నీ చక్కగా వాష్ చేసుకొని ఈ ముక్కలు అయితే పక్కకు పెట్టేసుకుందాం ఫ్రై కోసం కదా. హై ఫ్లేమ్లోనే 3 విజిల్స్ అయితే సరిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ వచ్చాయంటే మెత్తగా అయిపోతాయి ముక్కలు, టేస్ట్ కూడా అంత బాగోదు అలా మెత్తగా ఉడికిపోతే. ఇప్పుడైతే ఇవి పోపు పెడుతున్నానండి ఫ్రై కోసము. ఇందులో అయితే కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకి బాగుంటుంది ఫ్రైలో. కొద్దిగా కరివేపాకు వేసి ఈ ముందుగా అయితే ఉడికించి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయ ముక్కలు, అవైతే పోపులో అయితే యాడ్ చేద్దాము. ఇదిగోండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలండి. ఒక 5 మినిట్స్ అలా మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా అయితే వేయించుకుంటేనే మనకు ఆ పసరు వాసన, పచ్చి వాసన లేకుండా ఉంటాయి చిక్కుడుకాయ ముక్కలు. ఒక 5 మినిట్స్ మంచిగా వేయించుకున్న తర్వాత ముందుగా అయితే మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి పౌడరు, అదైతే వేసుకున్నాము. అంటే కొబ్బరి మనకి పచ్చిది కాబట్టి కొంచెం వేగాలండి. ఇది కూడా ఒక 5 మినిట్స్. ఇది వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మంచిగా వేయించుకోవాలి. మనకి ఆ కొబ్బరి పచ్చివాసన లేకుండా ఉండేలాగా మధ్య మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా చక్కగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ మంచిగా అయితే వేయించుకోవాలండి. ఇప్పుడైతే ఇదిగోండి, ఆల్రెడీ కొంచెం ఒక 5 మినిట్స్ అలా వేగిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒకసారి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. కొబ్బరి వేసాం కదా మనం, పచ్చి కొబ్బరి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే మనం కారం అయితే యాడ్ చేస్తున్నాం. ఇదైతే కూర కారమేను. ఆల్రెడీ వెల్లుల్లిపాయలు వేసాం కదా కొబ్బరిలో, ఆ కొబ్బరి అవన్నీ చక్కగా వేగిన తర్వాత లాస్ట్కి ఈ కూర కారం అయితే వేసి ఒక 2 నిమిషాలు అయితే వేయించుకోవాలండి. కారం పచ్చిది కదా. ఇదిగోండి, మన కూర అయితే రెడీ అయిపోయిందండి. ఫ్రై, chikkudukaaya fry చాలా బాగుంటుందండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.